హాయ్ అండి, మా వాడు జల్లీ కేక్ చేశాడు ఇంట్లో. చూడండి, జల్లీ అంటారు కదా, ఇది ప్యాకెట్ నాకు వేరే దానికి ఫ్రీగా వచ్చింది. దీనిపైన ఎలా చేయాలి ఏంటి అనేది ఉందంట. నీళ్ళు కానీ ఫ్రిడ్జ్లో పెట్టే పని కానీ అసలు ఏమీ లేదు దీంట్లో. జస్ట్ దీన్ని కోకా కోలా తీసుకొని ఒక 150 ml తీసుకొని ఇలా స్టవ్ వెలిగించుకొని ఆ గిన్నె ఒకటి తీసుకొని ఆ 150 ml Coca Cola ఉంది కదా, అది అలాగే డైరెక్ట్గా పోసేసుకొని మనకి ప్యాకెట్ వచ్చింది కదా, ఆ పొడిని కూడా డైరెక్ట్గా అది కొంచెం ఉడకని చేసి ఆ కోకో కోలాని దాంట్లోనే వేసేయాలి. డైరెక్ట్గా పొడిని కట్ చేసుకొని అంతే కలిపి అలా ఒక 10 నిమిషాలు కలిపి ఉండలు కట్టకుండా కలపాలి. ఒక స్పూన్ తీసుకొని కలుపుకుంటుంటే ఉండలు కట్టవు. ఈజీగా ఎంత చిటికలో అయిపోతుందో నాకైతే తెలియదు. దీన్ని చూస్తుంటే నేనే వీడియో తీసుకుంటున్నాను, విచిత్రంగా అనిపించింది నాకు. అందుకే ఇలా వీడియో చేశాను. మా వాడు చేశాడు, నేను కూడా కాదు, మా పెద్దాడు. ఇంక దాని స్పూన్ వేసి కలిపేసి కొద్దిసేపు అది కరిగేంతవరకు అలా వదిలేశాడు అంతే. అది ప్యాకెట్లో ఆ ప్యాకెట్ పైన అంతా ఉందంటండి, ఎలా ఎలా చేయాలి అనేది. అది వాడు చూసి దాన్ని వాడే వాడే చేస్తుంటే, ఒరే ఉండరా వీడియో అన్నా తీసుకుంటాను అని తీసుకున్నాను నేను. నాకు కూడా తెలియదండి అసలు ఇలా చేస్తారు అనేసి. ఇది ఇంక ఇలాగైతే దీన్ని ఇక కొంతసేపు అలా కుక్ చేసేసారు. తర్వాత తీసి ఒక గిన్నెలో ప్లాస్టిక్ దాంట్లో పోస్తా ఉంటే వద్దురా అది కాలిపోతుంది వేరే దాంట్లో పోయని స్టీల్ది తీసుకున్నాడు. డైరెక్ట్గా దీంట్లో కొంచెము ఇంకొక గ్లాస్ చిన్న గ్లాస్లో కొంచెం తీసి వేసాడు. ఒకే దాంట్లో వేయచ్చు కదరా అంటే రెండిట్లో ఎలా వస్తుందో చూద్దాము అని వేసాడండి. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. జస్ట్ ఒక 10 నిమిషాలకంతా అది ఇలా బాగా గడ్డగట్టేసింది. నాకే విచిత్రం అనిపించింది, ఎందుకంటే దీన్ని ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, వాటర్తో ఏం చేయలేదు కదా, అది ఈజీగా అయిపోయింది. అందుకనే కొంచెం ఇదిగా అనిపించి నేనైతే వీడియో తీసాను. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేశారా మీ పిల్లలు కానీ మీరు కానీ? ఒక్కసారి నాకు కామెంట్ చేయండి, ఎలా ఉందో చూపేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా జల్లీని ఎలా చేసుకోవాలో ఈజీగా. ఈ ప్యాకెట్ కూడా నాకు ఫ్రీగా వచ్చిందండి, అందుకే దేనికో కొంటే దానికి ఫ్రీగా వచ్చింది. దానిపైన ఫుల్గా ఉంటే అదంతా వాడు చూసి చేశాడు మా వాడు. అందుకే ఇది ఒక చిన్న వీడియో పెట్టానండి. ఎలా అనిపించింది ఏందో కామెంట్ చేసేయండి.